హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ శారీస్ అన్ని మా చెల్లి పెళ్లి కోసం తీసుకున్నామండి. ఇవన్నీ హైదరాబాద్ లోని వరమహాలక్ష్మిలో తీసుకున్నాం. ఇప్పుడైతే మీకు ఒక్కొక్క శారీ ఎలా ఉందో చూపిస్తాను. అయితే ఇవన్నీ మా చెల్లి మాత్రమే కాదు, మా ఇంట్లో వాళ్ళందరి కోసం కూడా తీసుకున్నాం. ఫస్ట్ ఈ శారీ వచ్చేసి మా అమ్మ కోసం. ఇది ఏం కలర్ అక్క? ఈ శారీ మొత్తం మెహందీ కలర్. ఇక్కడ బార్డర్ అయితే ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 4000 అండి. ఈ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇదైతే శారీ పళ్ళు మొత్తం ప్యారెట్ గ్రీన్ పైన ఇలా మొత్తం మనకు గోల్డ్ వర్క్ అయితే వచ్చింది, గోల్డ్ జరీ అయితే వచ్చిందండి. ఇదైతే మా అమ్మ శారీ. ఇదైతే మా మేనత్త తీసుకున్నది మా చెల్లి కోసం, అంటే పెళ్లి పిల్లని చేయడానికి, పెళ్లి కూతురుని చేయడానికి తీసుకున్నానండి. ఇది మొత్తం బ్రింజల్ కలర్, మనకు బార్డర్ అయితే ఇలా వచ్చింది. కొంచెం ఎల్లో పైన మస్టర్డ్ బ్రింజల్ గోల్డ్ కలర్ తో అయితే ఉందండి. ఈ శారీ మొత్తం బ్రింజల్ కలర్ అండి. మనకు బార్డర్ ఎల్లో పైన ఇలా జరీ వర్క్ అయితే వచ్చింది. ఇదైతే పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, సిల్వర్ కూడా వచ్చింది శారీలో అక్కడక్కడ. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్ కు blue colour combination, yellow and blue colour combination చూస్తున్నారు. పళ్ళు, ఇది పళ్ళు.
ఆ చీర అది బ్రింజల్ కలర్ ఉంటే ఇలా ఏమంటారు, నేవీ బ్లూ కనిపిస్తుంది.
ఇది ఈ శారీ బ్లౌజ్. నెక్స్ట్ ఈ శారీ కూడా పెళ్లి కూతురు చేయడానికి. ఇదైతే బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి శారీ, ఇది పళ్ళు. Dark blue, silver and pink combination, చాలా బాగుంది కదా. ఇది అయితే నేనే చేస్తున్నాను పెళ్లి కూతురు. నెక్స్ట్ ఇదైతే మా అక్క శారీ అండి, పెళ్లిలో కట్టుకోవడానికి అయితే తీసుకుంది. ఇదైతే డార్క్ గ్రీన్ బ్లౌజ్, బ్లౌజ్ కి అయితే ఇలా పఫ్లు పెట్టి కుట్టించుకుంది. చూస్తున్నారుగా, ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు. ఇది మొత్తం శారీ అండి. Silver, gold and light pink colour. మనకు బార్డర్ మొత్తం ఇలా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు, చాలా బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి 3000 అండి. Don't tell cost. ఇది కూడా ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ అండి. అయితే ఇది ఒక ఆఫర్ ఉంటే తీసుకున్నాం అనమాట యాక్చువల్ గా. చూస్తున్నారుగా, ఇదైతే పళ్ళు చూస్తున్నారుగా. ఇదైతే బ్లౌజ్, బ్లౌజ్ కాదు ఇది లోపల సైడ్. ఈ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది ఇలాగా. అక్క ఇది నా చీరనే కదా, ఏం కాదులే. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. ఈ శారీ అయితే మాకైతే ఆఫర్ లో దొరికిందండి. దీని కాస్ట్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. అక్క ఇక్కడ మడక చేదు. ఇది కూడా నేను పెళ్లి కోసం తీసుకున్న చీర. అంటే ఇది కొంచెం ఓల్డ్ మోడల్ ఉందండి, కానీ సాఫ్ట్ క్లాత్ అన్నట్టు తీసుకున్నా. శారీ మొత్తం మనకి ఇలా పింక్ కలర్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఇదైతే పళ్ళు అండి. ఇది పళ్ళు. ఇప్పుడు ఇప్పటి నుంచైనా పక్కల ఫోటో ఆప్షన్ ఉంటుంది. నేనైతే ఈ శారీకి, ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్. శారీలో వచ్చిన బ్లౌజ్ కి అయితే ఇలా దీన్ని ఏమంటారు, బెలూన్ హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ పెట్టి కుట్టించుకున్నా. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్. ఇది నేను మళ్ళీ సపరేట్ గా వర్క్ బ్లౌజ్ తీసుకొని కుట్టించుకున్నా అండి. ఆరెంజ్ బార్డర్ కలర్ అయితే తీసుకున్నా. నెక్స్ట్ ఇది కూడా పెళ్లి పిల్లని చేయడానికి తీసుకుంది మా అక్క. Parrot green with gold combination.
ఇందులో సిల్వర్ కనిపిస్తుంది.
ఇది పళ్ళు. పళ్ళు అయితే సీక్వెన్స్.
పళ్ళు అదే అదే.
పళ్ళు కాదా? ఈ శారీ ఇది లైట్ పీచ్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. చూస్తున్నారుగా, మనకి ఇలా ఇలా ప్యారెట్స్ అయితే వచ్చాయి. ఓకే, పీకాక్స్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసి పళ్ళు.
యాది ఇదే.
ఇది ఇదా పళ్ళు. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి.
దానికి కూడా అట్లా అబద్ధమే.
దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్. ఇందాక నేను చూపించిన ప్యారెట్ గ్రీన్ కూడా 1000 రూపీస్ అండి. ఇదైతే మా మేనమామ పెళ్లి కూతురు చేయడానికి తీసుకున్న శారీ అండి. ఇది మొత్తం మనకు peach and light pink combination అండి. బార్డర్ వచ్చేసి మనకి ఇలా బ్లూ కలర్ అయితే ఉంటుంది. స్కై బ్లూ కలర్ అయితే బార్డర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా డీసెంట్ గా ఉందండి. పళ్ళు అయితే మనకి ఇలా సిల్వర్ కలర్ అయితే వచ్చింది. సిల్వర్ బ్లూ పైన మనకి ఇలా సిల్వర్ కలర్ అయితే వచ్చిందండి. సిల్వర్ కలర్ జెర్రీ అయితే వచ్చింది. చూస్తున్నారుగా, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 3600. ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ ఈ శారీ అయితే జ్యోతి మోయడానికి తీసుకున్నాం. ఇదైతే green and brinjal combination, green and brinjal colour combination చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు. మొత్తం ప్లేన్ ఉంటుందండి. ఇలా మనకు బార్డర్ ఉంది. ఇదైతే దీనిపైన బ్లౌజ్ అయితే ఇలా బోట్ నెక్ అయితే కుట్టించుకున్నాం. దీనిపైన బ్లౌజ్ అయితే ఇలా బోట్ నెక్ అయితే కుట్టించుకుంది మా చెల్లి. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చాయి. దీని కాస్ట్ వచ్చేసి 25.
ఇది మొత్తం పళ్ళు. పళ్ళు ఎందుకు పైన మడుతున్నావు పళ్ళు? ఇదైతే మనకు dark pink and yellow combination అండి. చూస్తున్నారుగా, ఎల్లో అంటే mustard yellow combination and dark pink. మనకి ఇక్కడ కింది వైపు బార్డర్ అయితే ఇలా వస్తుంది, పై సైడ్ అయితే ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. మనకి ఇదైతే పళ్ళు పార్ట్ ఇది మొత్తం. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీనిపైన వేరే బ్లౌజ్ అయితే వచ్చింది, కానీ దీనికి కూడా వర్క్ బ్లౌజ్ అయితే కుట్టించాం. దీని కాస్ట్ వచ్చేసి 2500. వచ్చేసి 10,000. మొత్తం ఓవరాల్ గా శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఆ గ్రీన్ పైన, డార్క్ గ్రీన్ పైన మనకి ఇలా సిల్వర్ కలర్ అయితే వర్క్, జరీ వర్క్ అయితే వచ్చింది. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ వచ్చేసి. ఇది మనకు పళ్ళు పాటు. శారీ పైన వచ్చిన బ్లౌజ్ అండి, కానీ దీనికి కాంట్రాస్ట్ వేస్తే బాగుంటుంది అన్నట్టు మళ్ళీ దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే తీసుకుంది. ఇదైతే మనకు ఆల్రెడీ మగ్గం వర్క్ వేసిన బ్లౌజ్ అండి, స్టిచ్ చేయించుకున్నాం బ్లౌజ్ మెటీరియల్ తీసుకొని. ఈ బ్లౌజ్ అయితే మాకు 1200 కి అయితే వచ్చిందండి. ఇదైతే 1200 కి అయితే వచ్చింది. మామూలుగా మనం ఇదే వర్క్ అయితే బయట వేయించాలంటే 2000 అబోనే ఉంటుంది. కాబట్టి మేమైతే ఇలా మెటీరియల్ అక్కడనే తీసుకొని అయితే కుట్టించాం. చాలా బాగుంది. మీరు కూడా ఎవరైనా అక్కడ సైడ్ వెళ్ళినప్పుడు ఇలా మగ్గం వర్క్ ఆల్రెడీ వేయించిన బ్లౌజ్ తీసుకోండి, మీకు చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇది పెళ్లి పిల్లకు ప్రతానం శారీ అండి. కాస్ట్ 15,000. ఇదైతే చాలా మంచి కలర్, అసలు చాలా రేర్ కలర్ అండి. మనకు silver and gold colour combination లో అయితే ఇలా జెరీ వర్క్ అయితే వచ్చింది.
కండిషన్.
చాలా బాగుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీస్ అంటారుగా అలా అనమాట. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇదైతే పళ్ళు. పళ్ళుకైతే ఇలా మనం లావెండర్ కలర్ తో అయితే టాజిల్స్ అయితే కుట్టించుకుంది.
ఇది వచ్చేసి మొత్తం పళ్ళు పార్ట్. చాలా బాగుందండి ఈ శారీ కూడా. దీనికి కూడా మనకు రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది. అయితే దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది అన్నట్టు ఇలా మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్ అయితే తీసుకుంది. ఈ బ్లౌజ్ మెటీరియల్ అయితే మాకు 2200 కి అయితే వచ్చిందండి. మనకు బయట ఇదే వర్క్ వేయించుకోవాలంటే ఖచ్చితంగా 3500 అయితే ఉంటుంది. చూస్తున్నారుగా, చాలా బాగుంది. ఇక్కడ ముందు వైపు హ్యాండ్స్ అయితే మనకి ఇలా వచ్చాయండి. 300. ఇదైతే ఫ్రంట్ వైపు. ఇవేనండి మా చెల్లి పెళ్లి కోసం మేము తీసుకున్న శారీస్, మాకు అండ్ మా చెల్లి కోసం తీసుకున్న శారీస్. ఇందులో మీకు ఏ శారీ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.